సినిమా ఇండస్ట్రీలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పడం చాలా కష్టం. నిన్నటి వరకు ఒకలా ఉన్న వార్త ఈ రోజు ఇంకోలా మారిపోతుంది. ఇప్పుడు అలాంటి ఒక పెద్ద సంచలనమే కల్కి సినిమా విషయంలో జరిగింది. మొదటి భాగం బ్లాక్ బస్టర్ అయిన తర్వాత అందరూ సీక్వెల్ కోసం ఎదురు చూస్తుంటే, సీక్వెల్ నుండి దీపికాను తొలగించినట్లు వైజయంతి మూవీస్ అధికారికంగా ప్రకటించింది. వాళ్ళు తమ ట్వీట్లో, "చాలా ఆలోచించాకే ఈ నిర్ణయం తీసుకున్నాం. కల్కి లాంటి సినిమాలకు నటీనటుల నుండి పూర్తి సమయం, పూర్తి నిబద్ధత అవసరం" అని ఒక చిన్న హింట్ ఇచ్చారు. అయితే అసలు కారణాలు వేరే ఉన్నాయని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తుంది. మనకందిన సమాచారం ప్రకారం దీని వెనుక మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది, కల్కి మొదటి భాగం సూపర్ హిట్ అయిన తర్వాత దీపిక తన రెమ్యునరేషన్ను ఏకంగా 25% పెంచాలని డిమాండ్ చేసిందంట. రెండోది, తనకు ఏడాది వయసు ఉన్న పాప ఉన్నందున తనతో సమయం గడపడానికి రోజుకు కేవలం 7 గంటల షిఫ్ట్ మాత్రమే పనిచేస్తానని కండిషన్ పెట్టిందంట. మూడోది, ఇలా ఆమె పెట్టిన మరిన్ని డిమాండ్లు ప్రాజెక్టుకు అడ్డంకిగా మారుతున్నాయని మేకర్స్ భావించారంట. విచిత్రమేంటంటే, ఈ మధ్యే ప్రభాస్తో చేయాల్సిన సందీప్ రెడ్డి వంగా సినిమా స్పిరిట్ నుండి కూడా దీపిక ఇలాగే తప్పుకుంది. అప్పుడు కూడా ఇలాంటి డిమాండ్లే కారణమని వార్తలొచ్చాయి. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఒక స్టార్ హీరోయిన్ ఒక తల్లిగా తన బిడ్డ కోసం సమయం అడగడం తప్పా? లేక కొన్ని వందల కోట్ల బడ్జెట్తో తీసే సినిమాకు ఇలాంటి డిమాండ్లు పెట్టడం తప్పా? మీరేమనుకుంటున్నారు? దీపికా చేసింది కరెక్టా, లేక మేకర్స్ తీసుకున్న నిర్ణయం కరెక్టా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి.